అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడు అందిన వార్త, ఇక రాష్ట్రమంతా షాక్ పరిస్థితి చాలా దారుణం అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగింది అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక తమిళనాడులోనే కరూరులో టీవీకే పార్టీ అధినేత సినీ నటుడు విజయ్ సభలో తొక్కిసలాట జరిగి ముప్పై ఒక్క మంది ప్రాణాలు కోల్పోయారు. ఇక మృతుల్లో చిన్నారులు కూడా ఉన్నారని స్థానిక ఆసుపత్రి అధికారులు అంటున్నారు. మరికొందరి పరిస్థితి కూడా విషమంగా ఉంది. ఇక సభాస్థలికి విజయ్ వస్తుండటంతో చాలా మంది గంటల తరబడి వేచి ఉన్నారు. విజయ్ సభాస్థలికి ఆలస్యంగా చేరుకున్నారు. విజయ్ ప్రసంగిస్తున్న సమయంలో తొక్కిసలాట జరిగినట్లు తెలుస్తుంది. తొక్కిసలాట జరగడంతో విజయ్ కరూరులో తన ప్రసంగాన్ని అకస్మాత్తుగా ఆపేశారు. బాధితులను అంబులెన్సుల్లో ఆసుపత్రికి తరలించారు. తమిళనాడు రాష్ట్ర ఆరోగ్య మంత్రి ఎం సుబ్రహ్మణ్యన్ కరూరుకు వెళ్లారు. ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ కరూరు జిల్లా కార్యదర్శి వి సెటిల్ బాలాజీకి ఫోన్ చేసి పరిస్థితిని పర్యవేక్షించాలని ఆదేశించారు. కరూరులో వస్తున్న వార్తలు ఆందోళన కలిగిస్తున్నాయి. తొక్కిసలాటలో సొమ్మసిల్లి పడిపోయిన వారికి తక్షణ వైద్యం చికిత్స అందించాలని నేను ఆదేశించాను అని స్టాలిన్ తమిళ్లో ఎక్స్లో పోస్టు చేశారు.